నమస్కారం, జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. ఇక ఈరోజు ఏ మ్యాచ్ గురించి చెప్పబోతున్నానో వెయిట్ చేస్తున్నారు కదా, ఇక లేట్ చేయకుండా ప్రొఫైల్లోకి వెళ్ళిపోదాం. కానీ ఒక్క రిక్వెస్ట్, ఇప్పుడు మీరు చూసే వీడియో మీ ఫ్రెండ్స్కు, చుట్టాలకు, అలాగే మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి. ఒకవేళ ఈ మ్యాచ్ మీకు సెట్ కాకపోతే వాళ్ళకైనా ఉపయోగపడచ్చు కదా. వివరాలు చెప్తే చాలు, పర్ఫెక్ట్ మ్యాచ్ మీ అరచేతుల్లో ఉంటుంది. అందుకు మీరు చేయవలసిందల్లా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అవ్వడమే. నమ్మకం మీది, బాధ్యత మాది. ఇరు కుటుంబాల సభ్యులకు ఎటువంటి పెళ్లి సంబంధం కావాలో ఖచ్చితంగా అటువంటి మ్యాచెస్ చూడడంలో జ్యోతి మ్యాట్రిమోనీ 24 సంవత్సరాల అనుభవం సొంతం చేసుకుంది. అందుకే ఈ పోటీ ప్రపంచంలో జ్యోతి మ్యాట్రిమోనీ ఎప్పుడూ నెంబర్ 1 ప్లేస్లోనే ఉంటుంది. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే పేరు సుకుమార్, వయసు 30 సంవత్సరాలు, బీటెక్ చేశాడు. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి జనవరి 28, 1993. పుట్టింది సిద్దిపేటలో. పుట్టిన టైం మధ్యాహ్నం 1.35 నిమిషాలు. ఎత్తు 5.8 ఇంచెస్. Digital Marketing మీద వర్క్ చేస్తున్నాడు. సొంతూరు వరంగల్, ఉండేది హైదరాబాద్లోనే. మొత్తంగా నెలకు 3 లక్షల ప్యాకేజ్ వరకు వస్తుంది. పేరెంట్స్లో తల్లి ఉన్నారు, తండ్రి లేరు. అమ్మగారు వరంగల్లోనే ఉంటారు. ఇంట్లోనే ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తారు. సొంతిల్లు ఉంది. ఇక ఇతనికి తమ్ముడున్నారు, గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నారు. ఇంతకీ క్యాస్ట్ చెప్పలేదు కదా, వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి యాదవ్స్. వరంగల్ చుట్టుపక్కల అమ్మాయే కావాలంటున్నారు. పెళ్లి తరువాత జాబ్ చేసుకున్నా ఎటువంటి ఇబ్బంది లేదంటున్నారు. అయితే పెళ్లి తరువాత వాళ్ళ అమ్మగారు కూడా తనతో పాటే ఉంటారు. ఈ ప్రొఫైల్పై ఎవరికైనా ఆసక్తి ఉంటే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి.